ఉగాది పండుగ అందరికీ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, మన పౌర సరఫరాల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరియు అందరూ మా యొక్క రేషన్ డీలర్లకి, మండలంలో ఉన్నటువంటి అధికారులకి అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ సన్న బియ్యం కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతున్నది. ప్రజలు ఎంతో సంతోషంగా వచ్చి ఒక కింటా బియ్యం ఇవ్వలేని పరిస్థితి. ఒక రోజు ఒక్కంటికి 25 రోజులు పనిచేసినా కూడా కనీసానికి నాకు ఉన్నాయి 130 క్వింటాలు. దాంట్లో నుంచి 43 క్వింటాలు 36 కేజీల బియ్యం గత నెల మార్చిలో మనకు స్టాకు నిల్వ ఉన్నది. అదే ప్రకారంగా ఇప్పుడు ఈ నెల మన ఏప్రిల్ కోటాలో ఫస్ట్ తారీఖు నాడు సన్న బియ్యం కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో నాకు రావాల్సినటువంటి బియ్యం పూర్తిగా రాకుండా 70% గవర్నమెంట్ వారు మాకు ఇచ్చారు. 65 క్వింటాలు పీడిఎస్, 10 క్వింటాలు ఏఏవై కార్డ్స్కు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నిన్నటి రోజు ఫస్ట్ నాడు ఓపెన్ చేసినాం. ఆ ఓపెనింగ్లో ఫస్ట్ రోజు అమ్మకం 17 క్వింటాల 52 క్వింటాల బియ్యం పీడిఎస్ బియ్యం, ఏఏవై 3 క్వింటాల 15 కిలోల బియ్యం నిన్న ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ ప్రారంభం చేశాం. 6 క్వింటాల 85 కిలోల్లో 3 క్వింటాల 50 కిలోలు ఈరోజు అనగా అంటే 2వ తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. ఇంకా రేపటికి 3 క్వింటాల 35 కిలోల బియ్యం ఏవై కార్డ్స్ బియ్యం మిగిలి ఉన్నాయి. అలాగే పీడిఎస్ బియ్యం ఫస్ట్ రోజు 1752, 2వ తారీఖు అంటే ఈరోజు 47, 48 కిలోల్లో 25, 44 కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. రేపటికి నిల్వ 22 క్వింటాల 4 కేజీల బియ్యం నిల్వ ఉన్నాయి. అలాగే మరి ప్రజలు ఎంతో సంతోషంగా పేదవాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు, దిగ్విజయం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు మంత్రివర్గ సహచరులకు, పేద ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా స్వామి.
మాకు రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం వస్తుంటే ఒకళ్ళు రావట్లేదు తీసుకోవడానికి. ప్రతి నెల ఫస్ట్ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు డేట్ పెట్టిర్రు ఫస్ట్లో. ఆ డేటు అయినా కూడా ఇప్పుడు మళ్ళీ 25వ తారీఖు చేసిర్రు. అప్పుడు దాకా కూడా మేము షాప్ దగ్గరనే నిల్వ ఉంటున్నామండి. అయితే వాళ్ళు ఎవరు రావట్లేదు. మళ్ళీ ఆ డేట్ అయిపోయిన తర్వాత మా బియ్యం రాలేదు, మేము ఎటు పోవాలా అట్లా ఇట్లా అంటుర్రు. మరి ఎన్ని రోజులు ఉండాలి మేము? నెల పొడుగుతా అక్కడనే చాకరీ చేసుకుంటా మేము ఎటు కదలకుండా అవుతుంది మాకు. ఇప్పుడు మళ్ళా సన్న బియ్యం వస్తే మాకు అసలు ఇంత మంచినీళ్ళు తాగటానికి కూడా తీరిక లేకుండా మాకు ఇబ్బంది పెడుతుర్రు. నైట్ దాకా కూడా ఇచ్చినాం.
అయితే ఇప్పుడు మాకు ఇది మాత్రం మాకు అనుకూలంగా ఉంది. మాకు 2-3 రోజుల, ఒక వారం రోజుల ఖతం అయిపోతే మేము కూడా వేరే పని చూసుకుంటాం. మాకు ఏమైనా జీతం లేదు, ఏం లేదు, ఏం చేయాలి మేము, ఏం పోవాలి, ఎక్కడ పోవాలి, ఏం చేయాలి అని అనుకుంటున్నాం మేము. ఈ ఏంది పెట్టినప్పటి నుంచి మాకు అనుకూలంగా ఉందండి. మా ధన్యవాదాలు మన ఉత్తమ్ కుమార్ రెడ్డికి, ముఖ్యమంత్రి గారికి స్వాగతం.
వెళ్తుర్రు. ఇదివరకు దొడ్డు బియ్యం వస్తే వారం రాకపోయి 20 రాకపోయేది, ఇంటిల్లు తిరిగి అట్లా కూడా రాకపోయేది. ఈ సన్న బియ్యం మంచిగా తీసుకెళ్తుర్రు. 10 రోజులు 15 రోజులు, ఇప్పుడు 2 రోజులు అయిపోతున్నాయి, 2-3 రోజులు లెక్క బియ్యం అయిపోతున్నాయి. ఈ పద్ధతిని కొనసాగించాలని మా డీలర్ తరఫున కోరుకుంటున్నాం.